విశ్వనాథ్. కాశీలో 56 గణపతులలో తాంత్రిక సాధన చేయడానికి పనికి వచ్చే హేరంబ వినాయకుడు. కాశీలో కాశీఖండం ప్రకారం 55, 56, 57, 80 అధ్యాయాల్లో దుండి గణపతి మహిమ, దుండి గణపతి అనేక రూపాలుగా విభజన, అందులో ప్రధానముగా కాశీని 7 ఆవరణలుగా అనగా 56 గణపతులుగా మారిన వృత్తాంతము గొప్పగా వర్ణించబడి ఉంది. అందులో మూడవ ఆవరణలో ఉన్నటువంటి ప్రేత భూత భయములకు అధిపతిమైనటువంటి హేరంబ గణపతి వద్ద మనందరి నామ గోత్రములతో విశేష పూజ. హేరంబ గణపతి పూజ దర్శనము వలన కలుగు లాభములు: గొప్ప తాంత్రిక సాధన చేయవచ్చును, అలాగే గొప్ప మానసిక ప్రశాంతత కలుగును, అనేక అనేక కష్టముల నుండి బయటపడగలను, అనేక బాధల నుండి నివృత్తి పడగలరు. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్.